అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సూరా అల్హజ్ ఆయత్ 73. ప్రజలారా, ఇక్కడ ఒక ఉదాహరణ ఉంది, కాబట్టి జాగ్రత్తగా వినండి. దేవునితో పాటు మీరు ఎవరినైనా ప్రార్థిస్తున్నారో వారు తమ శక్తులన్నింటినీ కలిపినా ఒక ఈగను సృష్టించలేరు మరియు ఒక ఈగ వారి నుండి ఏదైనా తీసుకుంటే వారు దానిని తిరిగి పొందలేరు. ఫిర్యాదు చేసేవారు ఎంత బలహీనులు. సూరా అల్హజ్ ఆయత్ 71. అయితే వారు అల్లాహ్ను వదిలి వారికి ఎటువంటి ఆధారాలు పంపబడని మరియు వారికి నిజంగా తెలియని వాటిని పూజిస్తున్నారు. దుర్మార్గులకు సహాయకుడు లేడు. సూరా ఫాతిర్ ఆయత్ 22. జీవించి ఉన్నవారు మరియు చనిపోయినవారు సమానం కాదు. దేవుడు తాను కోరిన వారికి వినిపిస్తాడు. నీవు సమాధులలో ఉన్నవారిని వినేలా చేయలేవు. సూరా అన్నహల్ ఆయత్ 21. వారు సజీవంగా లేరు, చనిపోయారు. వారి అనుచరులు ఎప్పుడు పునరుత్థానం చేయబడతారో కూడా తెలియదు. అబూ హురేరా నివేదించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఓ అల్లాహ్, నా సమాధిని పూజనీయ విగ్రహంగా మార్చకు. తమ ప్రవక్తల సమాధులను ప్రార్థనా స్థలాలుగా చేసుకునే వారిని అల్లాహ్ శపించాడు. మూలం Musand ahamad 7352.